talwarshiva బాగా మంత్రాలు చేస్తాడు, పచ్చి చేతబడి చేస్తారని చెప్పి విన్నాం.
ఉమ్. ఇక చెప్పేటోడు ఇన్- చెప్తే ఇంటనే ఉంటాం అన్న.
అంటే ఒకరిద్దరు కాదు, ఖచ్చితంగా చెప్పినారు మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు. అంటే తల్వార్ శివది బోనాలప్పుడు ఈ బిజినెస్, బోనాల తర్వాత చేతబడ బిజినెస్
బోనాల తర్వాత చేతవాడి ఏమన్నా జయంగా చూసిరా? చూడలే కదా.
ఏడా చూస్తారన్నా చేయంగా పబ్లిక్లో చేస్తారు ఏమన్నా?
ఆ.
అది
ఇక బోనాలు అయిపోయిన తర్వాత నా పొట్ట తిప్పలు ఏముందో అదే చేసుకొని బతుకుతా కానీ చేతవాళ్ళు చేసుకుంటాను అన్న.
నిజంగా ఏం చేయలేదన్నా శివాన్న, నిజంగా క్షుద్ర పూజలు ఏం చేయలేదు ఇప్పటివరకు,
శుద్ర పూజలు అయితే చేయలే అన్న.
చేయలేదా?
నీకేమన్నా నీకేమన్నా చేయించినట్టుంటే, నీకు ఎవరైనా నీ ఫ్రెండ్కి చేసినట్టుంటే, ఎవరికైనా నీకు బాగలేకపోతే తీసేసినా కానీ తీసేసినా కానీ చేయలే అన్న.
తీసేయాలన్నా కూడా విద్య కావాలి కదా, తీసేయాలన్నా కూడా విద్య కావాలి కదా కదా నా విద్య నేర్చుకున్నాను.
విద్య కావాలి. ఆ. విద్య నేర్చుకున్నా. ఇప్పుడు నేను పోతురాజు అన్నప్పుడు నా మీద ఎన్నో ప్రయోగాలు అవుతాయి, నా మీద ఎన్నో దుష్టశక్తులని కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ నన్ను పడేయాలి, అడ్డం పడేయాలి, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని చెప్పి ఎన్నో ప్రయోగాలు అవుతాయి. నేను ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చినా అంటే అవన్నీ తట్టుకోవాలి కదా. ఆ తట్టుకోవాలంటే నాకు మీ శక్తి ఉండాలి కదా. నేను కూడా ఒక చిన్న విద్య అనేది నేర్చుకుంటేనే కదా మార్కెట్లో ఎక్కడైనా కానీ తిరగగలుగుతా, ఎవరైనా కానీ అడ్డం పడేయకుండా కానీ నన్ను ఆగం పట్టియకుండా నా ఫ్యామిలీని ఆగం పట్టియకుండా ఉండాలంటే నేను కూడా కొంచెమైనా విద్య, గోరంత విద్య నేర్చుకుని ఉండాలి కదా. ఆ విద్య నేర్చుకుంది ఏంటంటే నా రక్షణ కోసము, నా తమ్ముళ్ళ రక్షణ కోసము, నా తన వేసే నా శిష్యుల రక్షణ కోసము, నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను నమ్ముకునే వాళ్ళని వచ్చి ఈ పోతురాజుతో బొట్టు పెట్టించుకోవడమో, గుమ్మడికాయ తీపించుకోవడమో, దిష్టి తీపించుకుంటే బాగుంటుంది, తీపించుకున్నాక బాగుంది మాకు అని చెప్పేసి నమ్మకంగా వాళ్ళు అయితే వస్తారో వాళ్ళ కోసం నేను అనేది ఈ విద్య నేర్చుకున్నా. కానీ చెడుగా చేయడం అయితే నేర్చుకోలేదు. మంచి కోసం నేర్చుకున్నా, మంచిగానే చేస్తున్నా. కానీ చెడుగా ఎప్పుడు దాకా ప్రయోగం చేయలేదు. ఎందుకంటే చెడు ప్రయోగం వల్ల నా పిల్లల పిల్లలకి కానీ, నా నా చెల్లెలకి కానీ, నా చెల్లె పిల్లలకే కానీ, నా ఇంటోళ్ళకే కానీ, నా శిష్యులకే కానీ ఏదైనా బ్యాడ్గా జరుగుతుందేమో అని చెప్పేసి ఇప్పటిదాకా అయితే చెడు నేర్చుకోలేదు.
విద్య నేర్చుకోవాలంటే ఎట్లుంటుంది ఆ టైము? ఎట్లు కఠినంగా ఉంటుందా విద్య?
విద్య కఠినంగా ఉంటుంది అంటే గురువు కఠినంగా ఉంటే విద్య కఠినంగా వస్తుంది.
అంతే.
గురువు గురువు ఎట్లా అయితే ఉంటాడో అన్న,
ఆ విద్య ఎప్పుడు ఇలాంటి విద్యలన్నీ క్షుద్ర విద్యలన్నీ కూడా అమావాస్య టైంలో నేర్చుకుంటారంట, నిజమేనా?
అమావాస్యకే నేర్చుకోవాలని ఏముందన్న, గుడ్డు ఎప్పుడైనా కొనుక్కోరావచ్చు, విద్య ఎప్పుడైనా నేర్చుకోవచ్చు.
అంతేనా?
అమావాస్యకే నేర్చుకోవాలి, పుణ్యంకే నేర్చుకోవాలి, గ్రహణంకే నేర్చుకోవాలని ఏముండదు. గురువు సరిగ్గా ఉంటే ఎప్పుడైనా గెలవచ్చు
ఓకే. ఇప్పుడు క్షుద్ర పూజలు నాకు ఒక వ్యక్తి మీద ఇష్టం లేదు, లేకపోతే ఆ వ్యక్తి అంటే నాకు పడది, చేయాలనుకున్నా అనుకో, మీలాంటి వాళ్ళతో చేయిస్తే చేయించలేమా?
అన్న. మా చేయించలేవన్న.
ఏం?
నీకేమైనా అయితే చెప్పు నేను తీసేయగలుగుతా, నీ ఫ్రెండ్కి ఏమైనా అయితే చెప్పు నేను తీసేయగలుగుతా, కానీ చెయ్యను నేను.
ఓకే ఓకే
చెడు పనికి వెళ్ళనన్న, మంచి మార్గంకి వెళ్తాను.
అంతే.
నువ్వేమన్నా చెప్పు.
నేనేమంటా, మీరు చేయకపోయినా కూడా వేరే వాళ్ళు చేస్తే ఎఫెక్ట్ అవుతుందా? నమ్మొచ్చా ఈ రోజుల్లో?
వేరే వాళ్ళు ఎఫెక్ట్.